శుక్రవారం రాత్రి సమయంలో కోల్కత్తాలో మహిళా డాక్టర్ ముప్పై రెండు గంటలు రేపు డ్యూటీ చేసి కోల్కత్తాలో జీజీఆర్ మెడికల్ కాలేజీలో అతి దారుణంగా మానవ మృగాలు లేడీస్ డాక్టర్ అని చూడకుండా విధాన విధాలతో ఆమెను కృత్రింస చేసి ఆత్మహత్య చేయడం జరిగింది ప్రధానంగా ఏమంటే కేంద్ర ప్రభుత్వం నిందితులను కఠినంగా శిక్షించి గురి తీసి డాక్టర్ గారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు రోజుకొకటి జరుగుతున్నాయి ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రత్యేకమైనటువంటి చట్టాలు తెచ్చి వాటి వాటిని అన్నిటినీ చట్టాలను తీసు తక్షణమే తీసుకొచ్చి వాళ్ళను తక్షణమే ఉరికి తీయాలని చెప్పి మేము కోరుకుంటూ ఇలాంటివి జరగకుండా చూడాలని బాధ్యత కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర హోంశాఖ అదేవిధంగా కేంద్ర హోంశాఖ ప్రత్యేక చట్టాలు తెచ్చి ఇలా కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్సి నాయకుల ఆధ్వర్యంలో గదిలో సత్యసాయి జిల్లాలో పురోగత ర్యాలీ చేయడం జరిగింది కదిరి నియోజకవర్గంలో మన జాతీయ జెండా రోజే అమ్మాయిని దారుణంగా జరిగింది ఉండే నిందితుల్ని నిన్ననే ఉరి తీయాలని చెప్పి ఇంకొకరికి ఆదర్శంగా ఇంకో అమ్మాయి బలి కాకూడదని చెప్పేసి ఎన్నిసీ నాయకులు తెలియజేస్తున్నాం రోజు చూస్తుంటే పేపరు రోజు అమ్మాయి దాడిలో అత్యాచారాలు ఎక్కువైతున్నాయి వీటిపైన అమ్మాయిలకి రక్షణ కల్పించాలని చెప్పి ఎన్ఎస్ఐ నాయకులుగా డిమాండ్ చేస్తూ అదేవిధంగా అక్కడ ఉండే నిందితులు ఒక్కడే కాకుండా ఎంతమంది ఉన్నారో అందరినీ ఉరి తీయాలని చెప్పి ఉరి తీస్తే సిగ్గు వస్తుంది అని చెప్పేసి అమ్మాయి ఇంకోసారి ఎవరు దాడి చేయాలని చెప్పేసి ఈ సృష్టించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం వరకు ప్రతి ఒక్క ఆమె ప్రతి ఒక్క పిల్ల ప్రతి ఒక్క చదువుకున్న అమ్మాయి చెన్నీ చేసే అమ్మాయి కాఫీ హత్య చేసిన వారిని వెంటనే ఉంటుంది హత్య చేసిన వారిని వెంటనే ఉరు తీసేంత వరకు మన క్రీడ వచ్చిందని చెప్పేసి ఒక్కరూ సంతోషంగా జీవిస్తున్నారు మన దేశంలో మనకి ఫ్రీడమ్ వచ్చినప్పటి నుంచి మనకి తీసుకొని వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎవరైతే మా క్రీడ వచ్చింది మనం చచ్చగా అంత మాత్రాన బ్రిటిష్ వారి నుంచి మనకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఉన్నా వాళ్ళు మనల్ని కష్టపెట్టినారే కానీ ఈరోజు మన భారతదేశంలో మన మన ఇండియన్స్ మనల్ని అత్యాచారం చేసుకొని మనకి మనమే ఫ్రీడమ్ చేసేలా చేస్తున్నాం సో దిస్ ఇస్ నాట్ ద సొసైటీ నాట్ ద ఫ్రీడమ్ దిస్ ద వేర్ వీ ఆర్ లీడింగ్ వేర్ ద ఫ్రీడమ్ ఇస్ నాట్ దేర్ హియర్ సో వాట్ ఐ వాంటెడ్ టు టెల్ ఇస్ ఎవ్రీబడి దోస్ హూ ఆర్ లీడింగ్ హియర్ దే హ్యావ్ టు నో వి వీఆర్ ఇండియన్స్ So we should not kill our own Indians. We should treat our sisters like they are like every human uh, like sister. So at uh, this situation, what I wanted to tell is here what we are having, that is not the real fear we are having. So I kindly to everybody who, who takes action about it, they have to take their action and they have to do the justice for us. So we want justice! very good! Justice! Very good! Justice the